మార్చి మొదటి వారంలో ఎల్లంపల్లి నీరు ప్రతి గ్రామానికి అందిస్తానని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. శనివారం రాత్రి బ్రాహ్మణపల్లిలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయనకు పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీపీఎల్ సంబంధించిన భూములు ఎప్పుడు అమ్ముడు పోయాయో అని తనకు తెలియదన్నారు. మనకు బీపీఎల్ వచ్చి ఉంటే కొలువులు వచ్చేవి అని, అది రాకపోగా పంతొమ్మిది వందల ఎకరాల భూమి అన్యాక్రాంతమై రైతు నష్టపోయాడు అని ఆయన ఆవేదన వెలుబుచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రజల వద్దకు పాలన తీసుకువచ్చాడని అన్నారు. ఆయనపై నమ్మకం ఉంచి ఇండస్ట్రియల్ వస్తుందని, లేని పక్షంలో ఈ భూములన్నీ మనమే దున్నుకున్నామని అన్నారు. బీపీఎల్ సంస్థ అధికారులు ఇక్కడ అడుగు పెడితే ఎన్టీపీసీ యాష్ పాండ్ లో బొంద పెడతామని హెచ్చరించారు. అక్కడ ఉన్న భూమి జెన్కో వాళ్లది, లేకపోతే గ్రామస్తులది అన్నారు. ఈ ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పట్టాలు ఇచ్చారని కొంతమంది దళారులు చేయిస్తున్నారు అంటున్నారని ఎంఆర్ఓ మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా అర్హులైన వారికి భూమి అందేలా చూస్తారని ఆయన అన్నారు. అదేవిధంగా నేడు యువత అందరూ వ్యవసాయం అభివృద్ధి చేయాలని, వ్యవసాయ ఆధారిత ఇండస్ట్రియల్ కోసం ప్రయత్నం చేస్తున్నామని, అందిస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఆయన అన్నారు.
అదే మాదిరి లంబాడి తాండలో నేను స్వయంగా లంబాడి తాండలో ఒక రోజు నిద్ర చేసిన. ఆ రోజు చూసిన లైట్లు, రోడ్లు సరిగా లేవు. ఆ ప్రాంతంలో ప్రతి ఒక్క రోడ్డును వేయిస్తాం. ఎంత ఎస్టిమేట్ అవుతుందో ఉర్మెట్ల అవి అధికారులను తీసుకుపోయి మా మడ్డి తిరుపతి గారిని ఇక్కడ ఉన్న నాయకులను కొడతా ఉన్నా, ఎస్టిమేట్ వేయించండి, ఊర్లో రోడ్లు కూడా వేయించండి, అవన్నీ కూడా పూర్తి చేస్తామనే విషయాన్ని తెలియజేస్తూ స్కూల్ కు సంబంధించిన అంశం చెప్తా ఉన్నారు, బాత్రూమ్లకు సంబంధించిన అంశం
సపరేట్ గ్రామ పంచాయతీ భయ్యా ఒకటి తండా.
ఒక్క నిమిషం, ఒకదాని తర్వాత ఒకటి చెప్తా కదా. ఆ బాత్రూమ్ స్కూళ్ళకు సంబంధించిన అంశాన్ని దాన్ని ఎస్టిమేట్ వేయించండి. స్వయంగా నేనే నాకు సంబంధించిన నిధుల్లో దాని గురించి ఏర్పాటు చేస్తా, ఆ బాత్రూమ్లు కట్టేస్తామనే విషయాన్ని కూడా డిక్లేర్ చేస్తా ఉన్నాం. కడతాం, కట్టేయండి అని చెప్పి కూడా చెప్తా ఉన్నా. దాంతో పాటు యాంగ్లర్ అయితే అదే మాదిరిగా మా వాడు ఇక్కడ మా సర్పంచ్ కావాలి, నేను కూడా సర్పంచ్ కావాలా, మా ఊరు సపరేట్ కావాలని కోరుతా ఉన్నాడు శంకర్. అంతే కదా నీ కోరిక. ఆ తప్పకుండా దూరమే ఉంది. దాని తాండాను కూడా ఒక సర్పంచ్గా ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ తీసుకొస్తే దానికి కూడా గుర్తింపు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఉరిమేట్ల దానిపై ఒక సపరేట్గా లెటర్ పొద్దునే టైప్ చేయించండి. నేను కొన్ని అధికారం సంబంధించినటువంటి టైప్ చేసే అంశాల్లో వారికి చెప్తా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఉంటే దానికి ఒక దరఖాస్తు ఇవ్వండి, దానికి నా లెటర్ రాసి రేపే ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీ గారికి పంపిస్తా. అది డివైడ్ చేసి ఈసారి జరగబోయే వచ్చే సంవత్సరం ఇప్పుడేం కావాలే, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత అయితే ఆ ఎన్నికల వరకు మంచిగా ఇల్లు తిరిగి రోడ్లు వేపి అందరికి మంచిగా ప్రేమతో ఉండు, నేను సర్పంచ్ చేస్తానని కూడా చెప్తా ఉన్నా. ఇంకొక విషయం, దాంతో పాటు ఎస్సీ కాలనీలో ఎస్సీ కాలనీలో మర్రిపల్లిలో నాకు తెలిసి రోడ్ అయిపోయినట్టున్నది. ఇంకేమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఎంపీపీ గారు ఉన్నారు. ఈ ఎంపీపీ గారికి చెప్తా ఉన్నా, మీరు మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి పోండి, మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు అందరూ కలిసి గ్రామ గ్రామానికి వెళ్ళండి. ఆ గ్రామాల్లో ఉన్న పంచాయతీ రోడ్లు ఏమేమి ఉన్నాయి, ఎన్ని వాడల్లో కావాలి అని ప్రతి ఒక్కటువంటి పంచాయతీ ద్వారా చేపించే సమస్యలన్నీ కూడా ఎస్టిమేట్ వేయించండి. వేయించి నాకు రేపటిలోగా లేదా ఎల్లుండిలోగా లేకుంటే ఈ రెండు రోజుల్లో పూర్తి చేసుకొని నా దగ్గర తీసుకు ఆర్ఎన్బికి సంబంధించింది ఇది ఆర్ఎన్బియా ఆర్ఎన్బి మెయిన్ రోడ్. ఆ అంతర్గాం నుంచి ఇక్కడ నుంచి పోయి ఆర్అండ్బి రోడ్ ఆర్అండ్బి వేయించండి. అటు బుగ్గ పోయేతో ఆర్ఎన్బికి వస్తే ఆర్అండ్బి చేయించండి. పంచాయతీకి ఉన్నటువంటి రోడ్లు పంచాయతీ చేయించండి. అవన్నీ కూడా ఎస్టిమేట్లు వేసి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. స్కూళ్ళల్లో చాలా చూసినాను, కొన్ని స్కూళ్ళల్లో టాయిలెట్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్ కానీ, కొందరికైతే ఒక క్లాస్ రూమ్ ఉంటే దాంట్లోనే ఐదు సెక్షన్స్ ఉన్నాయి. అవి లేకుండా ఉండడానికి వారికి స్పేస్ ఉంటే, అంటే అక్కడ భూమి జాగా ఉంటే అక్కడ నాలుగు షట్టర్లు కట్టేటువంటి అవకాశం ఉంటే నా దృష్టికి తీసుకురండి. అక్కడ స్కూళ్ళు కూడా కట్టి మనం విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి, వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి, వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాలి, మంచి నీటికి ప్రాధాన్యత ఇవ్వాలి, రోడ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి, డ్రైనేజ్ వ్యవస్థకు ప్రాధాన్యత ఇవ్వాలి, దాని తర్వాత దేవుని గుళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలనే విషయాన్ని చెప్తా ఉన్నాను. ముందే దేవుని గుళ్ళకు చెప్పకండి, ముందు ఇవన్నీ చేస్తే.
ఈ కార్యక్రమంలో ఎంపీపీ దుర్గం విజయ, నాయకులు పెండ్రు హనుమాన్ రెడ్డి, మడ్డి తిరుపతి గౌడ్, ఉరిమెట్ల రాజలింగయ్య, కిరణ్ గౌడ్, పోదరి సత్తయ్య గౌడ్, చెల్ల రవీందర్ రెడ్డి, గుంట బాపు, డాక్టర్ కనకయ్య, మడ్డి వెంకన్న, సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.